ఇవాళ కట్టు పొంగల్ చేస్తున్నాము. సో కట్టు పొంగల్కి ముందుగా మనం నెయ్యి, సో మనం ఈ కట్టు పొంగల్ డైరెక్ట్గా కుక్కర్లో చేసుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. సో ఇందులో మనం జీడిపప్పు, అలానే పచ్చిమిర్చి, అలానే జీలకర్ర, ఒక ఎండుమిర్చి, అలానే ఇంగువ. మనం ఇది డైరెక్ట్గా కుక్కర్లో చేసేసుకుంటే మనకి చాలా ఈజీ అయిపోతుంది. సో వీటితో పాటే మనం మూంగ్ దాల్, పెసరపప్పు. సో మనం ఎన్ని గ్లాసులు అయితే రైస్ వాడుతున్నామో దానికి హాఫ్ గ్లాస్ మనం పెసరపప్పు వేసుకోవాలి. సో నేను ఇవాళ టూ గ్లాసెస్ రైస్ వేస్తున్నాను. సో అందుకని వన్ గ్లాస్ ఆఫ్ పెసరపప్పు వాడాను. సో మనం ఈ పెసరపప్పు కూడా వేయించుకున్నాక సో ఇందులోనే మనం కొలుచుకున్న రైస్ కూడా ఫ్రై చేసుకోవాలి. సో ఎప్పుడైతే మనం ఈ రైస్ కూడా ఫ్రై చేసుకున్నామో ఆ నేతిలో వేగి టేస్ట్ సూపర్గా వస్తుంది. సో మనకి ఈ రైస్ కూడా బ్రౌనిష్ కలర్లో వచ్చేస్తుంది బాగా వేగేసరికి. ఇది చాలా సింపుల్ డిష్. మనం డిన్నర్కి కానీ బ్రేక్ఫాస్ట్కి కానీ within ten to fifteen మినిట్స్లో మనం కుక్ చేసేసుకోవచ్చు.
సో మనం ఇందులో ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. సో ఈ వాటర్ కూడా ఏంటి అంటే మీకు బాగా తమిళనాడు స్టైల్లో మెత్తగా రావాలి అంటే గ్లాస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్, లేదు పొడిగా రావాలంటే వన్ గ్లాస్కి టూ వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. సో it depends upon మీకు ఏ స్టైల్లో కావాలి అన్న దాన్ని బట్టి. సో ఇందులోనే ఇప్పుడు మనం పెప్పర్ వేసుకోవాలి. సో పెప్పర్ కూడా మీకు ఎంత ఘాటు కావాలి అనుకుంటే అంత ఎక్కువ వేసుకోవచ్చు. సో పెప్పర్ కూడా ఒక్కొక్కసారి కొంచెం ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్, ఆ నేతిలో ఫ్రై అయ్యి. సో చూస్తే మనకి రైస్ అండ్ ఇవి కూడా వేగిపోయాయి. సో మనం ఇందులోనే అల్లం అలానే కరివేపాకు కూడా వేసాము. సో నేను బాగా పలుచగా ముద్దగా రావాలనుకుంటున్నా, అందుకని సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. సో ఈ విధంగా మనం బాగా కలుపుకొని two tablespoons of salt వేసుకోవాలి. సో సాల్ట్ వేసుకుని టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ పెట్టేసుకోవాలి. టూ విజిల్స్ రాగానే మనం సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి బాగా ఉమ్మగిల్లి సూపర్ టేస్టీగా వస్తుంది. వావ్, వేడి వేడి కట్టు పొంగల్ రెడీ. సో ఇందులో మళ్ళీ ఫైనల్గా మనం మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. మనకి పొంగల్తో కాబట్టి గ్లాస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేస్తే బాగా మెత్తగా వస్తుంది. సో నాకైతే చాలా ఇలా పొడిగానే చాలా ఇష్టం. సో కాంబినేషన్ మనం ఇప్పుడు ఇందులో ఆవకాయతో ట్రై చేద్దాము, సూపర్ ఉంటుంది.
ఖచ్చితంగా ట్రై చేయండి Kattu pongal.
So combination with avakaya. So మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఆవకాయతో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలానే ఇంకొంచెం నెయ్యి వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. అండ్ వేడివేడిగా ఇలాంటి క్లైమేట్లో, బయట బాగా చల్లగా ఉన్న క్లైమేట్లో తింటే అదిరిపోతుంది. సూపర్. మనకి జీలకర్ర, ఇంగువ, పెప్పర్ ఇవన్నీ కూడా ఘాటు చాలా బాగా తెలుస్తుంది. మనకి తింటే దెబ్బకి జలుబు దగ్గు కూడా తగ్గిపోతాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. For more such.